christmas సందర్భంగా కూడా ప్రతి ఒక్క చర్చ్లో దైవ ప్రార్థనలతో క్రిస్టియన్స్ అందరూ ఎంతో చక్కగా ఈ యొక్క ఫెస్టివల్ని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. ఈ యొక్క ఫెస్టివల్ సందర్భంగా బైబిల్ చదవడం కావచ్చు, ప్రేయర్ చేయడం కావచ్చు, కేక్ కట్ చేసి ఆనందోత్సాహాల మధ్య ఈ యొక్క ఫెస్టివల్ని జరుపుకుంటారు. ఆ, ఇక్కడ కొంతమంది ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ముందుగా మీకు మెరీ christmas సార్. ఆ, క్రిస్మస్కి సంబంధించి christmas యొక్క విశిష్టత ఏంటి అసలు?
christmas యేసు ప్రభుల వారు మరి వాగ్దానం చేయబడినటువంటి రీతిగా ఈ లోకానికి రక్షకునిగా ఆయన దిగి వచ్చాడు. క్రిస్మస్ను గురించి గమనిస్తే, యేసు ప్రభుల వారి జన్మను గురించి గమనిస్తే, భారతదేశంలో ఆర్యభట్ట అనేటువంటి ఒక వ్యక్తి పుట్టి ఆయన జీరో సున్నాను కనిపెట్టాడు. అప్పటి వరకు సున్నా అంటే ఎవరికి తెలియదు. ఆ మీదట థామస్ అల్వా ఎడిసన్ జన్మించి ఆయన ప్రపంచానికి ఈ బల్బును కనిపెట్టి చూపించాడు. మూడవదిగా నీల్ ఆర్మ్స్ట్రాంగ్ అనేటువంటి వ్యక్తి పుట్టి ఈ ప్రపంచానికి చంద్రమండలాన్ని పరిచయం చేశాడు. అదే రీతిగా మరి ఆర్యభట్ట పుట్టకుంటే జీరో లేకుండే, ఆ థామస్ అల్వా ఎడిసన్ గారు పుట్టకుంటే ఈ బల్బు కనిపెట్టబడకపోవు. అదే రీతిగా నీల్ ఆర్మ్స్ట్రాంగ్ పుట్టకపోయింటే ఆ చంద్రమండలం కూడా కనిపెట్టకబడబోకపోవు. అదే రీతిగా యేసు ప్రభుల వారు పుట్టడం వలన పరలోకానికి మార్గాన్ని చూపించడానికి ఆయన ఈ మధ్యలోనికి మన మధ్యలోనికి దిగి వచ్చాడు. christmas అనగా యేసు ప్రభు వాళ్ళు ఈ భూలోకాన్ని దిగి రావడం. christmas అనగా క్రీస్తుని ఆరాధించడం. ఆయన అందరికీ దేవుడు అని బైబిల్ చెప్తా ఉంది.
ఈరోజు ప్రత్యేకంగా మీరు ఏం ఏమేం ప్రార్థనలు చేస్తారు, ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు?
పరిశుద్ధ గ్రంథంలో బైబిల్లో నుంచి యేసు ప్రభుల వారి జననం గురించి రాయబడిన మాటలు మరి సంఘం అందరికీ పాస్టర్గా బోధించబడుతుంది. ఆ తర్వాత మరి దేశ క్షేమం కొరకు, రాష్ట్ర క్షేమం కొరకు, గ్రామ క్షేమం కొరకు, అందరి క్షేమం కొరకు మేము ప్రార్థన చేస్తాం.
ప్రభు పరిశుద్ధ నామమునకు స్తోత్రములు. ఈ దినాన లోకమంతా ఆచరిస్తున్నట్టుగా christmas శుభాకాంక్షల చేత ఆయన జన్మదిన శుభ సందర్భంగా ప్రతి ఆలయంలో కూడి ఉండటం ఇది నానుడిగా వస్తున్న విషయం. ఇక్కడ ఉన్నటువంటి విషయం మా I P C Indian Pentecostal Church of God Nalgonda తరఫున కూడి ఉన్న అందరికీ, ఈ గ్రామస్తులకు, వచ్చిన మీడియా మిత్రులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ దినాన ఆయన జన్మదిన శుభ సందర్భముగా మేమందరము చాలా సంతోషముగా గడుపుచున్నాం. ఆయన సన్నిధిలో ఇప్పటివరకు ఆరాధన చేశాం. దేవుని దాసులు మాట్లాడుచున్న ప్రతి మాటను మనం విన్నాం. మా హృదయమందు ఆయన వాక్కును ఉంచుకొని ఆయన ప్రేమను లోకమునకు చాటుటకు ప్రత్యేకించి బైబిల్ గ్రంథమందు యేసుక్రీస్తు ఈ లోకములో సూచించింది, ప్రేమపూర్వకంగా తెలియచేసింది ఏంటంటే, మిమ్మును మేము మిమ్మును మీరు రక్షించుకొని మీరు అనేకులకు రక్షణ మార్గంగా ఉండాలని లోకంలో ఉంటున్నటువంటి దేశం కావచ్చు, రాష్ట్రం కావచ్చు, ప్రజా నాయకులు కావచ్చు, మిత్రులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, శత్రువుల కొరకైనా ప్రార్థన చేయమని చెప్పిన దేవుని వాక్యమును అనుసరిస్తూ మేము నడుస్తూ ఉన్నాము. ఇది వచ్చిన మీ అందరికీ మా యొక్క ప్రేమపూర్వక వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
సార్, ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఫెస్టివల్?
చాలా సంతోషం అమ్మ. ముఖ్యంగా rtv వారికి christmas శుభాకాంక్షలతో పాటు సంఘం ఐపీసీ సంఘం పక్షాన అందరికీ christmas శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల క్రితం మానవుని రూపంలో ఈ ప్రపంచానికి వెలుగుగా ప్రకాశించుటకు యేసయ్య రూపంలో వచ్చిన దేవాతి దేవుని ఈరోజు ప్రపంచమే క్రైస్తవులందరూ కూడా, క్రైస్తవులతో పాటు ప్రతి ఒక్క మానవులు కూడా ఈ యొక్క christmas జరుపుకోవడం అనేది చాలా శుభపరిణామం. రాబోయే రోజులలో క్రైస్తవులు ఇంకా సంతోషంగా ఉండాలని, వారి అన్ని పనులలో ఆ భగవంతుడు వారికి అన్ని రకాలుగా ముందుండి నడువ నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఐపీసీ సంఘం వారికి, అదేవిధంగా rtv వారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
Okay sir, merry Christmas sir మీ అందరికీ కూడా. వన్ సెకండ్, ఏదైతే nalgonda జిల్లా కేంద్రానికి సంబంధించి christmas వేడుకలలో nalgonda జిల్లా ప్రజలంతా ఎంతో సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని కూడా చర్చ్ ఫాదర్స్ కావచ్చు ప్రతి ఒక్కరు కూడా కోరుతా ఉన్నారు. ఇది వాళ్ళ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి rtv.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.